మాయ మీ సామాన్లు తక్కువగా అంటే రెండు మూడు రోజులకే కదా అని అంటే మిగతావన్నీ ఆయన ఊరు పంపించేస్తారు బాబు అక్కడికొచ్చి ఓ రెండు రోజుల నుండి వెళ్ళిపోతాం ఇంటి కండిషన్ ఎలా ఉందో ఏమో మీరెక్కడికి వెళ్తారు మాయ అక్కడ మన ఇంటి వెనక ఒక ఇల్లు ఖాళీగా ఉంది దాంతో మాట్లాడమని చెప్పాను మీరు మాతో వస్తున్నారు మీరు కూడా మా గుమ్మ సముద్రం వాస్తులు అయిపోతున్నారు ఇకపోయి మనందరం కలిసే ఉండిపోతున్నాం నీకు ఎలా థ్యాంక్స్ చెప్పాలో తెలియట్లేదు అల్లుడు గారు మీ ఇద్దరు లేకపోతే మేము అల్లాడిపోయేవాడు రే బుడ్డడా మీ నాన్న తాతకి మీ నాన్నమ్మకి గిఫ్ట్లు తెద్దాం గొడవల్లో ఉన్నారా రండి సార్ రండి కూర్చోండి మీకు కాఫీ తీసుకొస్తాను అలాగే కాఫీలో కాస్త విషం కూడా కలపమ్మా మీ ఆయన అదే లేకుండా కూర్చోండి రామారావు నాకు డౌట్ ఉండేది లేట్గా కన్ఫర్మ్ అయింది అయితే నిజంగానే ఆ గాంధర గోణం గొడవ కొట్లాట పూర్తిగా ప్రీ ప్లాన్డ్ కదా సార్ లోపల ఉన్న మీకు తెలిసింది ఒకటైతే బయట జరిగింది మాత్రం మరొకటి నేను సిచ్యువేషన్ని కంట్రోల్లో తీసుకొచ్చే టైంలో కంపెనీ సెక్యూరిటీ వేషలో ఉన్న ఎమ్మెల్యే మనుషులు అత్యుత్సాహం చూపించారు రైతుల మీద చెయ్యేస్తే చూస్తూ ఊరుకుంటానా సార్ ప్రభుత్వాలు కష్టాల్లో ఉన్న మహాప్రభు ఆదుకోండి అని అడిగితే పైసా కూడా సాయం చేయం అదే నష్టపరిహారం అయితే లక్షలు లక్షలు ఇస్తాం అందుకు పని చేయడానికి లాన్సర్ తీసుకునేవాడిని చూశాను పని చేయకుండా ఉండడానికి లాన్సర్ తీసుకునేవాడని చూశాను కానీ జనం పని చేసి రిస్క్ తీసుకునేవాడిని నిన్నే చూస్తున్నాను వియలీ ఐ అం ప్రౌడ్ ఆఫ్ శివరామరావు సారి రాంగ్ టైంలో వచ్చినట్టు నేను లేదమ్మా రైట్ టైంలో వచ్చాం అయినా మెరుపు వాడు శబ్దం లేకుండా విలువనిచ్చే రకం సొంత ఊరికి వెళ్ళాక కూడా అతను అలాగే మెరవనివ్వండి ఆయనకి ఇడియోపథిక్ ఇన్సోమియా అంటే చేసే పని పూర్తిగా పూర్తయ్యే వరకు నిద్రపట్టదు అతన్ని నిద్రపుచ్చే ప్రయత్నం చేయొద్దు అతను మెలుకుగా ఉండడం జనానికి చాలా అవసరం ట్రాన్స్ఫర్ ఆపలేకపోయాను సారీ ఐఎమ్ గోయింగ్ టు మిస్ఏ రెవల్యూషనరీ ఆఫీసర్ మోహనరాత్రి మోనర మామగారు ఇరుకు దిష్టి కొరుకు దిష్టి ఊళ్ళో వాళ్ళ దిష్టి అందరు దిష్టి పోవాల అనంత ఇది ముక్కలే దిష్టంత పోవాల అమరా పిల్లప్పటి నుంచి మీ నాయన నేను సావాస కాలం అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా ప్రసాద రా మీ ఊరిక ట్రాన్స్ఫర్ అయ్యి ఆఫీసర్ గా మన ఊరికి రావటం వల్లా మన వాళ్ళకి ఎంత లాభమో తెలుసా ఏ గమడు ఉండొవయ్యా ఛాన్స్ దొరికిందని సన్మాన సభ పట్టబాకు ఏ నాయనా టీ వాడికి అన్న టీ ఏరా నాన ఎంత లోనో హా టీ టీ గ్రిగరే ఐ గాని హ్యాపీగా సర్లే అబ్బోడు అయినాక డ్యూటీలో జాయిన్ అవుతాడు అందరికి తెలిసేటు నీ విషయం కనం పండగ రోజున వేటను కోసి జనానికి నిరిటెలానే బంతి భోజనం అనంత ధ్యుడికి నీకు అంత లంకే ఉండదబ్బా మటన్ కొట్టు సీనాయని పిలిస్తే సలపాగా నరికేటోడే ఇప్పుడేమి మూడు దలలు అలా కాగా నరికినా లేదా ఏంటమ్మా బావున్నావా బావున్నానండి కాల్రాపా ఆ చే తో ప్రసాదం తీసుకొని రెండో చేస ఆప్తా ఉండావు ఇచి ఇచి ఈ పెద్ద పెద్దైన ఎవరు బైటూరి మట్లా నాడు ఏ తాతయ్యా ప్రసాద్ బావు రేయనంటూ మన వియంకులు పెద్దమ్మ ఇంకా ఇంటి గార్డనే arvulu చేస్తా ఉండారేమో పోయి తొలగరా పో వంటొళ్ళకి దుడ్లు ఇచ్చేసి వరకలాడతా పెద్దైన ఏందిరా ఎప్పుడు డబు డబు ఇడ్ ఇంకా మారలేదు

నేను కొత్తగా వచ్చిన డిప్యూటీ కలెక్టర్ని ఈ మండలం ఇన్ఛార్జ్ ఎమ్ఆర్ఓని అభి నువ్వు చెప్పు మిమ్మల్ని యాదాని కోరుతారు పోలీసులు ఇదేం కొత్త కాదనా ఏ పండగ వచ్చినా అలా పార్టీ అయినా ఇలా సీఐ మమ్మల్ని నలుగురు గుంజుకుని పోయి యాడకు పంపుతారు కొండ చేపిస్తారు మాతో గొట్టు చాకరీ చేపించుకొని పైసా కూలీయకుండా తరుపుతారన్నా ఏమన్నా మాకు పండగ ఉండదా ఏమి చూడండి వీళ్ళు మీరు రారుండే లేదంటే మీ నలుగురు మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది పదన్రా తెలిసి అన్నరా కబీర్ ఫోర్ టెజెంట్ ఆగే కలిసా మాటకే సార్ అంటే పోర్ట్ ఆపరా సార్ పొదుగు ఒకరు చెప్పిందే చెప్పగాక అదే నాకు పెద్ద కష్టమైన పనేం కాదు అవేమైనా అగ్గిపోలన్నాయండి గుట్టుగా పెట్లో దాచి పెట్టుకోవడానికి నాలుగు వందల యాభై ఇట్టర్లు మాలు పెద్ద పెద్ద కంటైనర్లు నా డాగ కళ్ళు దాటి దాచిపెట్టడం అంత తేలికేం కాదు ఆ కుర్రాడో నువ్వు ఉండ రోజు పెద్ద మనిషి మాట్లాట్ల పోయి నీ బాజుకి చెప్పు మాల్ కనిపెట్టి కబురు పెడతారు ఓ గో ఆయత్ సార్ ఇప్పుడు చెప్పు సార్ ఆ కుర్రాలను తీసుకొని వస్తుంటే మన పైన ఎవరో యాక్షన్ తీసుకుంటా ఉంటారురా సార్ నువ్వే చేస్తా ఉండావు ఆ ఆర్ ప్రాక్టీస్ చేస్తా ఉండనా ఎట్లుండది నీ ప్రాక్టీస్ ఏదో మట్ట సంఘ పోతా ఉండాదినా అనుకో వైద్యం అందిస్తా ఉంటాను అదొక సాటిస్ఫాక్షన్ అట్టే బా సరే నా నీతో ఏదైనా పని పట్టుకునే టైం చూసుకొని వస్తున్నాను రే ఎవడ్రా ఎవుడురా వాడి ఇందాక యాక్షన్ తీసుకుంటా ఉంది నా యాళ్ళు లాగి పీకాల్స్లో పనిచ్చి లగెత్తుకొని వచ్చారు బ్రతికండి రా వాడిని పట్టుకురంటే మనం పట్టుకొచ్చే పని లేదు సార్ ఆయనే వస్తున్నాడు ఎడా అతనే సారు ఏ ఎవుడురా స్వామి నువ్వు అడ్డ పంచె కట్టుకొని ఆ అంతను చూస్తున్నావా ఏంది మా వాళ్ళు నలుగురు దొంగనాయలు లాకెళ్ళబోతే అడ్డం తగిలేమంట క్రిమినల్స్ ని పట్టుకోకుండా ఆపడం కూడా నేరమే తెలుసా నీకు తెలుసు ఇలాంటి పోలీసులు క్రిమినల్స్ ని నేరం చేసినప్పుడు పట్టుకునేది తక్కువ అవసరం అయినప్పుడు పట్టుకునేది ఎక్కువ నువ్వు మాట్లాడేదా ఇక్కడ నుంచి వచ్చావు నీ మాటలు చెప్పించుకోవడానికి రాలేడకి నువ్వెంత యాక్షన్ తీసుకుంటావు అన్నట్టుగా ఏంది నువ్వు యాక్షన్ తీసుకున్నదా నువ్వు డిప్యూటీ కలెక్టర్ ఎంఆర్ఓ అయితే

In a specific incident, law, I clearly observed violation of fundamental rights, which is a crime. Crime me police All of you, Nena. will have to appear and explain your stand in my office if you extend this issue any further. Sir. Sir. Uh, <coughs> hmm. What do you remember, Sir, ఎంఆర్ఓకి ఎంక్వైరీ ఎంక్వారీ చెప్పవాల్సి ఉంటాయా మీ సార్ నాకు మాత్రం ఏం తెలుసురా స్వామి వాడు చెప్పిన స్టైలు పోస్సు చూస్తుంటే అప్పవసీ ఉన్నట్టే ఉంది ఓరే సార్ ఈ ఏటి రికార్డింగ్ డ్యాన్సులు మనకి లేకుండా చేశాడు ఈ తూర్ రికార్డింగ్ డ్యాన్స్కి మనోళ్ళు తెచ్చిన ఈ పిల్ల మీ అందరి చేత సిగ్గు సిక్కు పుల్ల ఆట ఆడిస్తాదే లేదండి